Hi friends, welcome to one more mini vlog. ఇది పార్ట్ 1 అనమాట. మేము తిరుత్తనికి అయితే వెళ్తున్నాము కావిడి మొక్కు చెల్లించడానికి. ఇంకా యాజ్ యూజువల్ హౌస్ క్లీన్ అంతా చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టేసుకొని ఇంకా నేను స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇక్కడ ఫాస్ట్గా ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే మేము 3కి అంతా బయలుదేరాలి. ఇంక ఇక్కడ మోహన మార్కెట్ నుంచి వస్తూ పూజకి సామాన్లు అట్లాగే వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. ఇక్కడ నేను కావిడి క్లీన్ చేస్తున్నాను. ఇంకా బట్టలు కూడా పసుపు నీళ్ళలో తడిపి ఆరబెట్టేశాను. ఇంకా కావిడిని క్లీన్ చేసి పసుపు కుంకుమ పెట్టి పూజ రూమ్ అంతా అలంకరించుకొని ఇంకా చేసిన ప్రసాదాలన్నీ నైవేద్యం పెట్టేసి ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఉజ్వల్ దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టిస్తున్నాను. ఇంక ఇక్కడ ఉజ్వలే అనమాట కావిడి తీసుకొని వెళ్ళేది. అందుకే కొబ్బరికాయ ఫస్ట్ తన దగ్గర కొట్టించేసి దేవుడికి ఒక పొద్దు చెల్లిచ్చేసి ఇంకా మేము లంచ్ చేసుకొని ఇంక ఇప్పుడు తిరుత్తనికి అయితే బయలుదేరుతున్నాము. వెళ్ళేటప్పుడు ఈ విధంగా కాలు కడిగి పసుపు కుంకుమ పెట్టుకొని పాద పూజ చేసుకోవాలి. అలాగే నిమ్మకాయ కొబ్బరికాయతో దిష్టి తీసుకోవాలి. దీని ఫుల్ వీడియో ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి. For more videos please subscribe my channel. Thank you.